ఒక కొరియర్లో పంపడం ఏంటి ఏంటంటే సి ద బ్యాక్ స్టోరీ ఈజ్ బిగర్ అది ఓన్లీ మీ కొరియర్లో అది పోలీస్ కంప్లైంట్లో ఏముందో అది మీరు రాసుకున్న కానీ సో ఐ టెల్ యూ వాట్ ఎగ్జాక్ట్లీ హ్యాపెన్ హైవ్ అన్న కంపెనీ ముందు ఆన్లైన్లో దే సెంటర్ టు ద డిఐ స్టూడియో ఓకే ఫస్ట్ పాస్ పంపించినప్పుడు జిటస్ వచ్చాయి సెకండ్ పాస్ పంపించినప్పుడు దేవ ఫైన్ ఇట్ బట్ ఒకవేళ మళ్ళీ ఏమైనా వీళ్ళు ఇండియప్తో చూసినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని మమ్మల్ని అడగకుండా ఎవరిని అడగకుండా ఒక హార్డ్ డ్రైవ్ ఆ కంపెనీ వాళ్ళు కాపీ చేసి పంపించారు లాగా బ్యాకప్ లాగా పంపించింది ఏంటి మా ఆఫీస్ అడ్రస్కి కూడా పంపలే ఈ ఆఫీస్ అడ్రస్ జిఎస్టీ రిజిస్టర్డ్ అడ్రస్కి పంపించారు జిఎస్టీ రిజిస్టర్డ్ అడ్రస్ ఏంటి నాన్నగారు నగర్ లో ఉండేది అక్కడే మా అందరు కొరియర్లో వస్తే ఎవరెవరు ఇంట్లో నుంచి మేనేజర్లు వెళ్ళి తీసుకుంటారు అక్కడ ఎందుకంటే ఆ ఇంట్లో ఇప్పుడు ఎవరు ఉండట్లేదు కాబట్టి నాన్నగారు అప్పుడప్పుడు ఉంటారు అది ఇది ఇప్పుడు అక్కడేమైంది నాన్నగారు ఏందని జల్పల్లిలో ఉంటారు ఇప్పుడు ఇదేమైంది ఇక్కడికి వచ్చేసరికి ఒక రఘువనాథన్ చూసి చరిత అని ఆవిడకి ఫోన్ చేసి ఇలాగ ట్వంటీ ఫోర్ ఫ్రెండ్స్ ఫ్యాక్టరీ పైన ఒక కొరియర్ వచ్చింది అది ఇమీడియట్గా మాకు పంపించేసే వాళ్ళు దేంట్లో బుక్ చేశారు ఎలా పంపించారు ఆవిడ దగ్గరికి వెళ్ళింది ఏంటి అది ఎక్కడంటే మనోజ్ గారు ఇల్లు అది వీళ్ళిద్దరూ అక్కడే పనిచేస్తారని పనిచేస్తారో అక్కడే ఉంటారు ఐ డోంట్ నో ఆ క్లారిటీ ఇంకా రాలే సో మాకు తెలిసిన వెంటనే ముందు అడిగాం హార్డ్ డ్రైవ్ ఇచ్చి పంపించేసేయండి అని లేదు అన్నారు సరే పంపించలేదు వెరీ గుడ్ పోలీసులు చెప్పాను సార్ మీరు చెప్తే ఒక మాట ఇచ్చేస్తారేమో ఏమో మాట ఎఫ్ఐఆర్ బుక్ చేయండి మేము చేసుకుంటాం ఎఫ్ఐఆర్ బుక్ అయిన ఐదో రోజుకి మీడియాకి తెలిసింది దానికి ముందు తెలియలా సో దాని తర్వాత దెన్ ఇట్ ఆన్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు పోలీసులు పోలీస్ హ్యాస్ ద ఎంటైర్ థింగ్ ఇప్పుడు నేను ఈరోజు కానీ తప్పు చెప్పాను అనుకోండి ఐ వాట్ ఎవర్ ఐ సెడ్ ఇస్ రాంగ్ రేపు నేను చెప్పిన పేర్లు వాళ్ళు నా నన్ను సూ చేయచ్చు మనోజ్ గారు నన్ను సూ చేయచ్చు ఎనీబడి కెన్ డో అయితే వాళ్ళ దగ్గరే ఉంది బట్ వీ నో వెర్ ఇట్ ఇస్ సో పోలీసులకి చెప్పేసాం ఐఎమ్ వెరీ వెరీ కాన్ఫిడెంట్ విత్ ద పోలీస్ థింగ్ దిల్ టేక్ కేర్ ఆఫ్ అందులో ప్రభాస్ గారి అంటే దట్ ఈస్ పాస్వర్డ్ ఎనీ హార్డ్ టుడే గోయింగ్ పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ ఉంటుంది ఉన్నప్పుడు బట్ ఎనీథింగ్ మీ ఫోన్ కూడా బ్రేక్ చేయాలంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ సేఫ్ ఎనీ ఫోన్స్ దట్ ఈస్ దిస్ పాయింట్ దట్ దర్సెంట్ ఛాన్స్ వెర్ యూ కెన్ బ్రేక్ ద ఎనీ పాస్వర్డ్ సో ఆ ఫియర్తో వీఆర్ అఫ్రేడ్ దట్ వీళ్ళు ఆన్లైన్లో పెడతారన్న ఓకే ఓకే కానీ ఇంత నీచానికి కూడా దగ్గర దగ్గజరకుండా ఉంటే చాలు ఇస్ అన్ఫార్చునేట్ బట్ థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు అందరూ దానికి ఆ రియలీ అప్రిషియేటెడ్ ఐ నీడ్ యువర్ సపోర్ట్ అండ్ లవ్ అండ్ బ్లెసింగ్స్ ఫర్ కన్నప్ప ఇస్ కమింగ్ అవుట్ యునో లేబర్ ఆఫ్ పెయిన్ అండ్ ఇట్స్ మోర్ మా బేబీ ఇది ఇది మా బిడ్డని తీసుకొచ్చి ఇరవై ఏడో హ్యాండ్ இந்த ஆடியன்ஸ் <laughs> దట్స్ ఆల్ బాస్ శివలీ అంతేలీ అంటే సో ఇన్ ద సెన్స్ పీపుల్ హూ డు నాట్ హ్యావ్ అథెంటిసిటీ అండ్ హూ రైట్ వాట్ ఎవర్ రాట్ దే వాంట్ ఓకే ఇప్పుడు డిజిటల్ లాజు మూర్తి గారు ఒక పదిహేను సంవత్సరాల ముందు వే నాట్ ఎగ్జిస్టెంట్ నాన్ ఎగ్జిస్టెంట్ ఓకే నౌ ఆల్ ద వరల్డ్ గవర్నమెంట్స్ ఆర్ వాళ్ళకి అర్థం కాదు దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఇదని సో నీజ క్రియాక్షన్గా వన్ టూ లాస్ ఏదో పాస్ చేస్తున్నారు కానీ లాస్ వన్స్ పాస్ అయిందంటే మాత్రం బొమ్మ కనిపిస్తుంది నోనో ఇండివిజువల్గా వీళ్ళందరూ క్లాస్ యాక్షన్ సూట్ వేస్తున్నారు కానీ అది టీజర్ రిలీజ్ తర్వాత మీ మీద వచ్చిన యూట్యూబ్లో వచ్చిన వాట్ ఎవర్ వీడియోస్ ఇప్పుడు అసలు నోబడి ఇస్ డూయింగ్ ఎనీ ఎనీథింగ్ నెగటివ్ అబౌట్ ఆర్ కన్నప్ప నౌ సీ దే క్యాన్ డూ క్రియేటివ్ క్రిటిసిజం సి దే వాజ్ అ బంచ్ ఆఫ్ ఫోర్ పీపుల్ హు డెడ్ విఎఫ్ఎక్స్ బ్రేక్ డౌన్ ఇచ్చారు ది స్పోక్ రియలీ నైస్ వాళ్ళు యాక్చువల్గా దే స్పోక్ సెన్స్ ఓకే దెన్ ఐ సెడ్ ఓకే రీచ్ అవుట్ టు దెమ్ ఆ నలుగురిని కూర్చోపెట్టండి వాళ్ళతో తీసుక రిక్వెస్ట్ దెమ్ బ్రింగ్ దెమ్ ఆన్ బోర్డ్ లెట్ దెమ్ డ్యూ ద క్యూసీ అన్న సో వాళ్ళు క్యూసీ చేసిన తర్వాత వాళ్ళతో వీడియో కూడా చేశారు ఏది వాళ్ళు వన్ ఆఫ్ ద రీజన్స్ పోస్ట్ పోన్ అవడానికి కూడా దే డి పాస్ ద క్యూసీ నేను కాదు పాస్ చే వాళ్ళు పాస్ చేయలేదు క్వాలిటీ చెక్ సో దెన్ బి బ్రాన్ దే దే ఆర్ దీపుల్ ఇప్పుడు ఇలా చేశారు ఏంటి అలా చేశారు ఏంటి అని చేసారేంటి చూడు ఓకే నువ్వు అంటున్నావు కదా బాగాలేదని బాగుండే వరకు నువ్వు అలా చేయకు రిఫిరేటర్లు ఏమవుతుంటే తెలియబోత్ మీ టేస్ట్ వేరే మీ టేస్ట్ వేరే మీ టేస్ట్ వేరే దట్ ఈస్ అ బ్యూటిఫుల్ వెబ్సైట్ రాటన్ టొమాటోస్ అక్కడ క్రిటిక్స్ అనే రేటింగ్ ఒకటి ఉంటుంది ఆడియన్స్ మీటర్ అని ఒకటి ఉంటుంది దే ఆర్ టూ డిఫరెంట్ దే నెవర్ వెరీ రేర్లీ ఆ రెండు ఒకటవుతాయి ఓకే మిషన్ ఇంపాసిబుల్ ఆడియన్స్ లవ్డ్ ఇట్ సో మచ్ బట్ ద క్రిటిక్స్ డింట్ లైక్ ఇట్ యాజ్ మచ్ ద థింగ్ యూ సీట్ ఇన్ అ డిఫరెంట్ యాంగిల్ యూ సీట్ ఇన్ అ డిఫరెంట్ లెన్స్ బట్ అన్ఫార్చునేట్లీ మీరని చెప్పట్లేదు కొన్నిసార్లు కొంతమందివి దట్ పర్సెప్షన్ చేంజెస్ అకార్డింగ్ టు దర్ ఫేవరెట్ యాక్టర్స్ ఆల్సో అది కాదని చెప్పలేరు సో దాట్ దట్ వేజ్ ఆన్ ద థింగ్ సో క్రిటి క్రిటిక్స్ వరకు తీసుకొచ్చే సినిమా చూపించాను కానీ సినిమా చూపించున్నాం నేను చెప్తాను నేను మోసగాలన్న సినిమా సగం మంది ఎవరెవరు వెబ్సైట్ ఓనర్స్ వాళ్ళందరికీ చూపించాను ఏది సిక్స్ మంత్స్ బిఫోర్ రిలీజ్ వాళ్ళు బ్రహ్మానం అన్న దేనిసే బ్రహ్మానం దే సెట్ ఇట్స్ నైస్ బట్ యుట్ టు మార్కెటెట్ ఇన్ అ వే వేర్ మల్టీప్లెక్స్ ఆడియన్స్కి బ్రహ్మాండంగా రీచ్ అవుద్ది వీఆల్ అర్థమైంది అని కానీ ఆ సినిమా ఆడదని నాకు ఎప్పుడు తెలుసా తెలిసింది తిరుపతిలో ప్రమోట్ చేస్తున్నాను సినిమాని రేపే సినిమా రిలీజ్ నేను జనాల మధ్య నుంచి వెళ్తున్నా నన్ను ఇక్కడి నుంచి ఒక యాభై మీటర్లు నడవడానికి లాఠీ ఛార్జ్ చేయాల్సి వచ్చింది హోమ్ ఏరియా జనాలందరూ పైన పడారు అంత ఒక సెకండ్గా అందరినీ చూస్తుంటే ఐ రియలైజ్ ఐ డెన్ మేక్ ద మూవీ ఫర్ దిస్ ఆడియన్స్ పోయింది వీళ్ళు రేపు వచ్చి వీళ్ళందరూ నన్ను తిట్టుకుంటారు రేపు వీళ్ళకి అర్థం కాదు ఇది అదే తర్వాత నాకు ఇప్పుడు ఏంటంటే ఎదుగు పేరు కూడా చెప్పేస్తాను నన్ను యాభై బెట్లు వెళ్ళారు లాడీ చార్జ్ చేశారా రేపు ఇది కట్ చేసి మీ వేస్తా ఇది కట్ చేసి మీ వీడియోస్ లేదా కానీ సార్ ఇప్పుడు మొన్నటి వరకు థియేటర్లు బంద్ అనే ఇష్యూ ఒకటి నడిచింది ఎగ్జిబిటర్లు డిస్ట్రిబ్యూటర్లు ప్రొడ్యూసర్లు ఈ ముగ్గురు కాస్త వార్ అట్మాస్ఫియర్ కనిపించింది అలాంటి టైంలో హీరోలు ఎవరు బయటకు వచ్చి ఇది ఇదే టాపిక్ మాకు సంబంధం లేదు కదండి సార్ థియేటర్ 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 వ్యవస్థ వ్యవస్థ రాకపోతే ఇప్పుడు మా దగ్గర ఉన్న బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటో చెప్తాను నా దగ్గర మా హీరోలు అను పెద్ద హీరోల దగ్గర నుంచి మా యూనో ఆల్ దట్ టెన్ ఫిఫ్టీన్ హీరోస్ చేసేది సంవత్సరానికి మినిమం యూ ఆల్ షుడ్ కమ్అట్ విత్ వన్ ఫిల్మ్ మినిమం వన్ ఫిల్మ్ వచ్చినప్పుడు రొటేషన్ ఉంటుంది థియేటర్స్ దట్ ఈస్ ద బిగ్గెస్ట్ మిస్టేక్ వాట్ వీ హీరోస్ ఆర్ డూయింగ్ ఓకే బట్ అగైన్ మమ్మల్ని డైరెక్ట్గా బ్లేమ్ చేయడానికి కుదరదు సరే నేను ఇస్తాను అక్షయ్ కుమార్ గారు లాగా ప్రతి ఒక్కరు ఓన్లీ సిక్స్టీ డేస్ ఇస్తాను సెవెంటీ డేస్ ఇస్తాను మీరు లేకపోతే హండ్రెడ్ డేస్ ఇస్తాను మీరు చేసుకోండి మూడు వందల అరవై ఐదు రోజుల్లో రెండు వందల రోజులు రెండు సినిమాలకు ఇచ్చేస్తాను నేను మీరు చేసుకోండి ద డైరెక్టర్స్ హ్యావ్ టు కమ్ ఫార్వర్డ్ ది ప్రొడ్యూసర్స్ హ్యావ్ టు కమ్ ఫార్వర్డ్ ఓకే రెండోది థియేటర్స్ ఎగ్జిబిటర్స్ డిస్ట్రిబ్యూషన్ దే ఆర్ టూ డిఫరెంట్ థింగ్స్ ఓకే దాన్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు ఆ సెక్టర్ని అది మీకు తెలిసిందే ఇట్స్ అన్ ఓపెన్ సీక్రెట్ ఆఫ్ నేను ఆ నలుగురు అన్న ఆ థియేటర్ లిస్ట్ ఒకసారి వచ్చింది ముగ్గురు ఉన్నారు దే కంట్రోల్ ఇట్ ఓకే దాని గురించి మాట్లాడేటప్పుడు ఏమవుతుంది కొన్ని ఇప్పుడు నేను దాని గురించి లెలాబరెట్గా మాట్లాడానంటే కొన్ని మిస్కన్స్ట్రక్ట్ అవుతుంది అండ్ దట్ లీడ్స్ టు యూనో మిస్కమ్యూనికేషన్ నా సినిమా రిలీజ్ అప్పటిదాకా ఐ ఎనీ హెల్ప్ కావాలి నాకు సినిమా రిలీజ్ కానీ ఇది హీరో డ్రివెన్ ఇండస్ట్రీ హీరో తలుచుకుంటే ఎవ్రీథింగ్ విల్ ఫాలో ఇన్ ప్లేస్ రైట్ నౌ ఇప్పుడు ఉన్నది ఏంటంటే హీరోలు ఎక్కువ సినిమాలు చేయాల ఎక్కువ సినిమాలు చేస్తే ఎక్కువ రిలీజ్ అయితే థియేటర్లు సర్వైవ్ అవుతాయి దెన్ దే విల్ టా దెన్ వీ హ్యావ్ టు టాక్ అబౌట్ ద ప్రాబ్లమ్స్ ఆఫ్ థియేటర్స్ బట్ థియేటర్స్కి ఫీడింగ్ అనేది ఫోర్ మోస్ట్ థింగ్ ఇప్పుడు ద బిగ్గెస్ట్ మిస్టేక్ వీళ్ళందరిలో చేసేది ఏంటంటే అసలు ఇండస్ట్రీ అనేది సర్వైవ్ అవుతుంది అంటే ఓన్లీ బికాస్ ఆఫ్ ద ప్రొడ్యూసర్ నాట్ హీరో నో ఎల్స్ ఓకే మీ హీరోస్ ఆర్ ఆల్ ఇన్స్ట్రుమెంటల్ ప్రొడ్యూసర్ అన్నవాడు లేకపోతే ఇండస్ ఫిలిం ఇండస్ట్రీ అనేది లేదు డబ్బులు పెట్టేవాడు అతను అతను ముందు స్ట్రాంగ్ అవ్వాలి అతను స్ట్రాంగ్ అయితే కానీ ఇండస్ట్రీ బాగుపడదు ద ప్రొడ్యూసర్స్ హ్యావ్ టు కమ్ టుగెదర్ అండ్ ది స్టాండ్ టుగెదర్ Por eso,